ఇదేంటంటే మనకు అది ప్రివిలేజ్, అక్కడ రైట్ కాదు ఏంటి వీసా అనేది.
కరెక్ట్ కరెక్ట్.
సో వాళ్ళు చెప్తున్న ప్రొసీజర్ ప్రకారం మనం ఫాలో కావాలి. వాళ్ళ కంట్రీ ఇంట్రెస్ట్ ప్రకారం వాళ్ళు ప్రోగ్రామ్ ఓపెన్ చేస్తారు, ప్రోగ్రామ్ క్లోజ్ చేస్తారు. మీకు H1B programme కానివ్వండి, మిగతా హిస్టారికల్ ప్రోగ్రామ్ కానివ్వండి, ఒకప్పుడు 65,000 మంది ఉండే, 65 నుంచి 110 అయింది, 110 నుంచి 200 అయింది, అట్లా 225 అయ్యి మళ్ళీ ఎక్కడికి వచ్చి 65 దగ్గరకు ఉంది. అంటే వాళ్ళ అవసరార్థము, వాళ్ళ కంట్రీ నీడ్స్ని బట్టి వాళ్ళు తప్పకుండా వాళ్ళు డైనమిక్గా చేంజ్ చేస్తారు తప్ప మన ఇంట్రెస్ట్ ప్రకారం పనిచేయరు. మన నీడ్ ప్రకారం వాళ్ళు చేంజ్ చేసినా కూడా India interest maybe 1-2 months delay కావచ్చు, ఆర్ 3 months delay కావచ్చు, కానీ తప్పకుండా వాళ్ళు రీఆర్గనైజ్ చేస్తారు, తప్పకుండా వాళ్ళు రీఇష్యూ చేస్తారు వీసా. అంటే
అంటే విశ్వేశ్వరరెడ్డి గారు, ఈ ఇంటర్వ్యూ స్లాట్స్ యొక్క రీషెడ్యూలింగ్ అనేది కేవలం అంటే ఈ H1Bకి సంబంధించేనా, లేకపోతే కొంతమంది ఇప్పుడు డిపెండెంట్ వీసాస్తో వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేకుంటే టూరిస్ట్ వీసాల మీద వెళ్ళే వాళ్ళు, అనేక రకాల A to Z అనేక రకాల వీసాలు ఉన్నాయి కదా సార్, వాళ్ళందరికీ మొత్తం ఆల్ సెగ్మెంట్స్కి వర్తిస్తుందా?
వాళ్ళు బేసికల్ ఎలా లుక్ చేస్తారంటే నాన్ ఇమిగ్రెంట్ వీసాల రూపకంగా చూస్తారు. సో అయితే వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, ఎవరైతే ఇంపాక్ట్ అయ్యారో వాళ్ళకి ఈ నోటిఫికేషన్ వచ్చి వాళ్ళకి ఈ US consulate in Hyderabad has very good consulate.
Okay,
వాళ్ళ కమ్యూనికేషన్ కూడా చాలా బాగా ప్రాపర్గా మెయింటైన్ చేస్తారు. తర్వాత అప్డేట్ చేస్తుంటారు. ఇప్పుడు US consulate in Hyderabad is the biggest consulate in South Asia with 50+ windows.
oh
So వాళ్ళ జాబ్ ఏంటి, ఆ 50 విండోస్ ఎందుకు పెట్టారు అంటే ఇక్కడ పొటెన్షియల్ గా ఎక్కువ మంది మన కంట్రీకి వస్తే మన కంట్రీ బాగుపడుతుంది అన్న ఉద్దేశంతోనే పెట్టిన కాన్సులేట్ కదా. అంటే వాళ్ళ ఆఫీసర్స్ ఏం చేస్తారు, స్క్రూటినైజ్ చేసి క్లియర్ అప్ చేసి వాళ్ళని తీసుకురావాలనే కదా ఉద్దేశం, అంతే కదండి.
వెల్ సెడ్, మంచి పాయింట్ చెప్పారు.
అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టుకున్న కాన్సులేట్ మేము వీసాలు ఇవ్వద్దని పెట్టుకుంటే అంత పెద్ద కాన్సులేట్ పెట్టాల్సిన అవసరం లేదు, చెన్నైకి పంపించేవాళ్ళు, వేరే దగ్గరికి పంపించేవాళ్ళు.
కరెక్ట్ కరెక్ట్
సో హైదరాబాద్ లో కాన్సులేట్ పెట్టడం కానీ, హైదరాబాద్ లో ఇంత బిగ్గెస్ట్ కాన్సులేట్ పెట్టడానికి కారణం ఏంటంటే తెలుగు ప్రజానికానికి, తెలుగు సమాజంలో ఉన్న వాళ్ళందరూ రేపు మనకు యుఎస్ గవర్నమెంట్ కానీ యుఎస్ కంట్రీకి కానీ వీళ్ళ నీడ్ ఉంది, ఇక్కడ టాలెంట్ ఉంది, ఇక్కడ ట్రెజర్ ఉంది, ఇక్కడ ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ ఉంది, వీళ్ళందరూ మనకు అవసరం ఉంది, మన కంట్రీకి నీడ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే కదా పెట్టింది కాన్సులేట్. సో అంచేత వాళ్ళ జాబ్ ఏంటంటే ప్రాపర్గా స్క్రూటినీ చేయాలి, ప్రాపర్ పీపుల్ అని అమెరికాకు పంపాలి అనేది వాళ్ళ గోల్. సో అందులో భాగంగానే జరుగుతున్న కార్యక్రమం.
రైట్. అంటే సురేష్ గారు, ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు ఒక వ్యాలిడ్ పాయింట్ తీసుకొచ్చారు. సో ఇంత పెద్ద కాన్సులేట్ పెట్టి చేస్తున్నారంటే వాళ్ళు అగెనెస్ట్గా ఎందుకుంటారు, కాకపోతే మనం ఆ రూల్స్ ఫాలో అవ్వాలి, దానికి ఉన్నటువంటి దానికి కొంత సమయం పడుతుంది అంటే. సో ఇన్ బిట్వీన్ మళ్ళీ విశ్వేశ్వరరెడ్డి గారితో మాట్లాడే ముందుగా ఈ గోల్డ్ కార్డుకు సంబంధించి కూడా ఈ వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఒక 7 కోట్లు 9 కోట్ల ఇండియన్ కరెన్సీలో చేసేస్తే it's a red carpet ఇదనే ఒక ఇది కూడా వినిపిస్తుంది. సరే, వాటి వాస్తవాల గురించి వారిని మాట్లాడే ముందుగా సో మీ థాట్ ఏంటి సార్, ఇప్పుడు తను చేసిన వ్యాఖ్యల మీద మీరు ఎట్లా చూస్తారు?
ఒకటి మనం అర్థం చేసుకోవాలంటే విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్లనే మ్యాటర్ ఆఫ్ రైట్ కాదు, it's a matter of privilege.
వీసా ఇవ్వాలన్నా వద్దా అనేది వాళ్ళ చూపు మీద ఉంటుంది, వాళ్ళకి కావాల్సిన నీడ్ మీద ఉంటుంది.
Discretion, that their discretion.
So discretion వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మన దగ్గర for example the latest numbers ఏం చెప్తున్నారంటే 7.3 lakh H1B visa holders యూఎస్లో ఉన్నారు ఇప్పుడు.
ఓ
ఇండియన్స్ కాదు, H1B. వాళ్ళతో పాటు 5.5 డిపెండెంట్స్ అండ్ పిల్లలు, అంటే వైఫ్ అండ్ పిల్లలు ఉన్నారు.
ఇప్పుడు బాగుందా?
Total I think it's about 13 lakhs people ఉన్నారు అక్కడ.
ఇప్పుడు బాగుందా అండి?
దీంట్లో 70% మంది H1B మీద ఉన్న వాళ్ళు Indians. So you can calculate 13 ల్యాక్స్లో almost 70%. మీరు అక్కడ తీసుకోవచ్చు 7 plus another 1.5, 8.5 to 9 lakh ఉన్న H1B visa holders are Indians.
Indians.
The problem ఎక్కడ వస్తుందంటే దీంట్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ కంప్యూటర్ సైంటిస్ట్ కానీ వీళ్ళు సిస్టమ్ అనలిస్ట్ అందరు ఉన్నారు. దీంట్లో స్పాన్సర్ చేసే హాఫ్ the sponsoring companies 43%, 48% వాళ్ళు ప్రొఫెషనల్ సైంటిఫిక్ అండ్ టెక్నికల్ సర్వీసెస్లో ఉన్నారు. It's very broad definition of IT అనేది. మనం యూజువలీ IT IT అని మాట్లాడతాం ఇండియాలో, కానీ IT is defined in a different way అన్నమాట.
Correct.
ఈ నంబర్స్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఈ H1B అని ప్రోగ్రామ్ తీసుకొచ్చినప్పుడు దానికి ఒక రీజన్ ఉండే. నేను దీనికి మనం before the program we are discussing it, that is అమెరికాలో ఆ టాలెంట్ లేదు, we are replacing the talent because అమెరికాలో ఉన్న అది 1990 నుంచి మొదలైంది.
That's a decades back. Yeah,
అప్పుడు వాళ్ళ దగ్గర అక్కడ సైంటిఫిక్ టాలెంట్ లేరు, లేకుంటే IT related talent లేదు. So we are going from India and replacing them. So first చట్టం ఏముండే అంటే మీరు రీప్లేస్ చేస్తున్నప్పుడు you have to argue your case that I have the skill which American worker does not have అని. దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే మీకు ఇచ్చే జీతం. Okay, for example I take an average of $100,000, $120,000 ఒక అమెరికన్ వర్కర్కి ఇస్తున్నారు అనుకోండి సంవత్సరంలో, మీకు కూడా అదే జీతం ఇవ్వాలి. కానీ ఇక్కడే పెద్ద స్కామ్ జరుగుతుంది. ఆన్ పేపర్ చూపించింది ఒకరు, మనోలేమో డెస్పరేట్ అక్కడ ఉద్యోగం చేయడానికి 50,000 ఇస్తే కూడా నేను బతుకుతానులే, నాకు ప్రాబ్లం లేదని చేసిన వాళ్ళు ఉన్నారు. ఇది కూడా పట్టుబడ్డారు. ఇక్కడ కూడా ఫేక్ సర్టిఫికేట్ ఒకటి, ఫేక్ బ్యాంక్ స్టేట్మెంట్స్ ఒకటి, అది కాకుండా ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఒకటి, మన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమీర్పేటలో చేస్తున్న అన్ని అవకతవకలు అక్కడ కూడా ఉంటుందండి. ఈ ప్రాబ్లం అక్కడ వస్తుంది that you are misuse the system, you are scam the system. వాడుకోండి, use it, don't misuse it. అది అనమాట మెయిన్లీ ఇక్కడే ప్రాబ్లం.
true.
ఎందుకు చూడండి, హెల్త్ కేర్ వర్కర్స్ ఎందుకు ఆపట్లేదు యూఎస్ వాళ్ళు సపరేట్ కేటగిరీగా తీసుకున్నారు వాళ్ళని H1B కింద. They are not a part of the regular full quota of H1B lottery system కానీ తర్వాత ఉన్నాను. సో మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే నౌ లోకం ఇండియాకు వస్తున్నారు. మీరు హైదరాబాద్లో సాయంత్రం పూట తిరిగితే వెల్స్ ఫార్గో కానీ ఏడీపీ కానీ చూస్తే మీకు అనిపిస్తుంది ఇది అమెరికన్ కంపెనీస్ ఇక్కడే కదా, అమెరికాలో ఉన్న పేరోల్ మొత్తం ఏడీపీ హ్యాండిల్ చేస్తారు ఇక్కడి నుంచి, ఇంక్లూడింగ్ అమెరికన్ మిలిటరీ.
అప్పుడు మీరు ఇక్కడ పని చేసుకోవచ్చు కదా. నాకు యూఎస్కే వెళ్ళాలి, ఎందుకంటే మన దగ్గర ఒక చిన్న పెళ్ళికి వెళ్తే కూడా ఫస్ట్ కాన్వర్జేషన్ ఇదే, మీ పిల్లలు ఎక్కడున్నారు? హైదరాబాద్, బెంగళూరు, అయ్యా హైదరాబాదా, యూఎస్కి వెళ్ళలేదా? ఇది తెలుగు స్పీకింగ్ స్టేట్స్లో అన్నిటికంటే పెద్ద problem.
Status symbol.
You don't hear this in my state Kerala where I come from. అక్కడ డిఫరెంట్ కేటగిరీ నర్సెస్, వాళ్ళకి హ్యూజ్ డిమాండ్ ఉంది world wide, including Israel, including ageing populations ఎక్కడెక్కడ ఉందో జపాన్, అక్కడ అన్ని వీళ్ళకి డిమాండ్ ఉందన్నమాట. అది కాకుండా ఇండియన్ డాక్టర్స్ అది కూడా ఉంది. ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే మన దగ్గర నాన్ ఐఐటి, ఇప్పుడు ఐఐటి వాళ్ళు వెళ్తున్నప్పుడు ఆబ్వియస్లీ వాళ్ళకి రెడ్ కార్పెట్ వేస్తారు, వాళ్ళకి అందరు ఐఐటీస్ అని కదా, again at exceptions are there. కానీ మన దగ్గర lower level colleges, tier 2 tier 3 cities నుంచి వస్తున్న కాలేజెస్లో, ఈవెన్ హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్ ఉన్న కాలేజెస్లో చాలామంది యూఎస్కి ట్రై చేయడానికే చదువుకుంటున్నారు. వాళ్ళు ఇంకేం లేదు, వాళ్ళ ఎయిమ్ వాళ్ళకి ఇక్కడ ఉద్యోగం వస్తుందో లేదో that's a different thing. వాళ్ళకి ఏంటంటే పీజీ అక్కడ చేయాలి. ఇప్పుడు పీజీలో కూడా ఏం చేశారు, ఇప్పుడు కొత్త చట్టం 4 సంవత్సరాలే. If you going there for education 4 years from PG level. PG మీరు ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు 2 సంవత్సరాలు, ఇంకా 2 పీజీలు చేయొచ్చు కావాలంటే. But if you're doing a PhD మీకు అది 5 సంవత్సరాలు పట్టచ్చు ఒకసారి. 4 కాగానే you're out from there unless ఆ ఇన్స్టిట్యూషన్ మీకోసం ఒక ఎక్సెప్షన్ కోసం ఆర్గ్యూ చేస్తే వాళ్ళు అప్పుడు ఎక్స్టెండ్ చేస్తారు. ఎక్కడ చూసినా అక్కడ టైట్ చేసేస్తున్నారు. ఈ ట్రంప్ తప్పు కాదు, because he got elected on a platform make America great again, manufacturing తీసుకురాబోతా, అదన్నీ జరగట్లేదు. కార్ మ్యానుఫ్యాక్చరింగ్ యూఎస్కి తిరిగి రాదు, స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూఎస్కి తిరిగి రాదు. We are very clear on that. Cost నేను ఎప్పుడు చెప్తుంటాను చూడండి, plumber is costing more than the tap. America, that is why America is inefficient. ఏ రోజు ప్లంబర్ వచ్చే మనిషి ట్యాప్ కన్నా తక్కువ కాస్ట్లో వస్తారు, ఆ రోజు బాగుపడుతుంది. మన దేశంలో ఆ సిచ్యువేషన్ వచ్చింది ఇప్పుడు. అర్బన్ క్లాప్ కానీ వీళ్ళందరూ వస్తున్నాక మన దగ్గర చాలా స్మార్ట్ ఉన్నారు, చిన్న చిన్న పనులు కూడా చేయించుకుంటారు దాంతోపాటు. బట్ the broader picture ఏంటంటే మన దగ్గర నుంచి వెళ్ళే పిల్లలు ఒకటి స్కిల్స్ బేస్డ్, వాళ్ళు స్కిల్ బేస్డ్ చూస్తున్నారు. ఇప్పుడు ఏఐ గురించి, ఎంఎల్ గురించి చాలా పెద్ద పెద్ద స్పీచెస్ వింటున్నాం, మన డాక్యుమెంటరీస్ చూస్తున్నాం, ఉంది రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. కానీ భారతదేశంలో ఎందుకు పని చేయకూడదు?
True,
There equal opportunity. ఎందుకు ముందు ఆన్ సైట్ ఆఫ్ సైట్ అని ఒక కాన్సెప్ట్ ఉండే, ఇప్పుడు ఏం లేదు. After COVID the world has totally changed.
correct correct
మీరు ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు, you can work from wherever you want. కానీ అప్పుడు కూడా మన వాళ్ళు అక్కడే వెళ్ళి పని చేయాలి, because the end of the day వాళ్ళకి ఒకటే ఏమంటే యూఎస్లో సెటిల్ అయిపోవాలి. మా చుట్టాలు అక్కడ ఉన్నారు, వాళ్ళు 20-30 సంవత్సరాల ముందు వెళ్ళి సెటిల్ అయిపోయారు, నేను కూడా అక్కడి నుంచి వెళ్ళాలి. ఇక్కడ పొలాలు అమ్ముకుంటే ఇల్లు అమ్ముకుంటే ఏం ప్రాబ్లం లేదు, అక్కడ వెళ్ళాలి. దాని తర్వాత డబ్బులు సంపాదించి ఇక్కడ పెద్ద ఒక అపార్ట్మెంట్ తీసుకొని అమ్మ నాన్నని దాంట్లో పెట్టాలి. వాళ్ళు aim is very good, but why not India? అప్పుడు అంటారు జీతం తక్కువ ఇక్కడ అంటారు, which is a point. But cost of living చూస్తే your salary ఇక్కడ కూడా బాగానే ఉంది.
correct.
కానీ లోకం మారిపోయింది. Today you can sit here and you're directly you're operating on an American system. Client పిలవట్లేదు, మేము అక్కడ కూర్చున్నాం చెప్పట్లేదు వీళ్ళు.
అవును అవును, అంటే
మీరు top 10 visa, I mean H1B last year చూస్తే 24-25 ఒకటే ఇండియన్ కంపెనీ ఉంది, TCS.
అవును.
Last two are retail company, Walmart and Target.
అంటే ఇప్పుడు
ఆలోచించండి అది.
కూడా ఇందాక మనం అనుకున్నట్టుగా విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ మనకి గోల్డ్ కార్డు, అంతకుముందు గ్రీన్ కార్డు ఉండింది, ఇప్పుడు కొత్తగా గోల్డ్ కార్డు అని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో జనాలు కూడా చాలా ఒక పర్సెప్షన్ ఏంటి అంటే ఒక 7 to 9 CR in Indian currency తీసుకుంటే అక్కడ మనకి రెడ్ కార్పెట్ ఇచ్చేస్తారు. So we can live there and it is a permanent, nothing but ఒక 2 ఏళ్లలో అక్కడ సిటిజన్షిప్ కూడా వచ్చేస్తుంది. ఇలా రకరకాల వార్తలు వస్తున్నాయి. సో అసలు ఫ్యాక్ట్ ఏంటి సార్? అసలు ఈ గోల్డ్ కార్డు యొక్క నేపథ్యం ఏంటి?
మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నేను Global Telangana Association founder and current chairman.
Yes sir.
అందులో భాగంగా ఒక 32 కంట్రీలకు నేను ట్రావెల్ చేసి వచ్చాను. మేజర్గా ఇవాళ వరల్డ్ బికమింగ్ గ్లోబల్ విలేజ్. ఇవాళ వరల్డ్ ఒక అమెరికా ఒకటో, ఆస్ట్రేలియా ఒకటో, కెనడా ఒకటో, కొన్ని కంట్రీస్ ఒకటో ఇమిగ్రేషన్ చేయట్లేదు. ప్రపంచంలో వాళ్ళ ఈచ్ కంట్రీ ఎవాల్యుయేట్ చేస్తుంది. మనం ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, ఈ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో చూస్తుంది ప్రపంచం ఏ రకంగా పరిగెత్తుతుంది, ప్రపంచం ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది, మన దేశం ఏ రకంగా అభివృద్ధి చెందాలంటే మనకి ఎక్కడైనా సెక్టోరియల్లో గ్యాప్ ఉందా, అక్కడ మనకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఉన్నాయా అనే ఒక దాని మీద చర్చ జరుగుతుంది. ఎస్పెషల్లీ మీరు ఇప్పుడు చెప్పిన ఈ గోల్డ్ కార్డ్ కానీ or any country, some countries they sell their citizenship అండి. ఇది green gold card is an green card.
True.
కొన్ని కంట్రీలు డైరెక్ట్ మీకు మీరు 250కి యుఎస్ డాలర్స్ కానీ 500కి $50 500,000 పెడితే మీకు ఆ కంట్రీ సిటిజన్షిప్ ఇస్తారు, అంటే పాస్పోర్ట్ ఇస్తారు. అంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది, అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ చెక్స్ ఉంటాయి. మీకు మన కరేబియన్ ఐలాండ్స్కి వెళ్ళి వచ్చాను నేను. ఇక్కడ బార్బడోస్ మోస్ట్ రీసెంట్గా కంట్రీకి వెళ్ళాను, that is called Barbados country. అక్కడ ఎట్లా ఉంటుందంటే జమైకా కానివ్వండి, సెయింట్ మార్టిన్, ఆంగుల్లా కానివ్వండి, బహామాస్ కానివ్వండి, if you name it, Cayman Islands కానివ్వండి, తర్వాత క్యూరాసా ఐలాండ్ అంటే అరూబా కానివ్వండి, బానేర్ కానివ్వండి, there are number of island countries ఏం చేస్తున్నాయి, ఆ కంట్రీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాలని కోరుకుంటున్నాయి. ఆ కంట్రీలో ఎమినెన్సీ అంటే టాలెంట్, ఇప్పుడు మెడికల్ కాలేజీలు కానివ్వండి, హాస్పిటాలిటీ కానివ్వండి, టూరిజం కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నాయి. అమెరికా ఏమంటుందంటే మా కంట్రీకి రెండు రకాలుగా మీరు రావచ్చు, అయితే మీ దగ్గర ఎక్స్ట్రాడినరీ టాలెంట్ అని ఉండాలి, లేదు అంటే మీ దగ్గర ఎక్స్ట్రాడినరీ ఫైనాన్స్ అని ఉండాలి. సో EB-5 అనే ప్రోగ్రామ్ కూడా ఒక వీసా ఉండేది, అది ఇన్వెస్టర్ బేస్డ్ గ్రీన్ కార్డ్. మీరు మా కంట్రీలోకి వచ్చి ఒక 10 మందికి ఎంప్లాయ్మెంట్ మీరు క్రియేట్ చేయగలిగితే మీకు మేము గ్రీన్ కార్డు ఫ్యామిలీకి ఇస్తాము. సో ఇంకా ట్రంప్ వచ్చాక ఇంకా అడ్వాన్స్ చేశాడంటే మీ దగ్గర ఇప్పుడు రియల్ ఎస్టేట్ మనకు తెలుసు, ఇవాళ ఇండియాలో ఒకప్పుడు మన వాళ్ళు ట్యాక్స్ ఫైల్ చేయకపోయేవాళ్ళు, ఇవాళ మన వాళ్ళు బ్రహ్మాండంగా ట్యాక్స్ ఫైల్ చేస్తున్నారు. ఇవాళ మన వాళ్ళు రియల్ ఎస్టేట్ ఒకప్పుడు ఎంత పెద్ద బిగ్ బిజినెస్ కాలేదు. ఇవాళ చాలా మంది $1 మిలియన్ అంటే 8-9 కోట్ల రూపాయలు, 9 కోట్లు అనేది వాళ్ళ నథింగ్, అయితే ఇండియాలో ట్యాక్స్ ఫైలింగ్ చేసిన మనీ. సో ఈ డబ్బును మీరు బ్రాండ్ న్యూ మనీ అంటే న్యూ మనీ కంట్రీ లోపలికి న్యూ ఇన్వెస్ట్మెంట్ తీసుకురాగలిగితే మేము మీకు గ్రీన్ కార్డ్ ఇస్తాము. సో రేపు పొద్దున గోల్డ్ కార్డ్ కూడా ఇది another way of giving a green card. So gold card కూడా వాడు ఏం చేస్తారంటే ఇంకా అడ్వాన్స్ చేస్తున్నారు, ఇంకా ఫైనాన్షియల్ గా కంఫర్టబుల్ ఉన్న వాళ్ళు మీకు మేము తొందరగా ఇన్వెస్టరే కాకుండా మీరు direct we sell green card type, we sell citizenship type మేము ఇంకా గొప్పగా ఇస్తాము, మేము బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తాము, మీకు ఇస్తాము. అంటే here as we have, మీరు అన్నట్టు ఇంతకుముందు మాకు లా ఫర్మ్ ఉంది, మేము అదేవిధంగా నాన్ ప్రాఫిట్ ఉన్నాం కాబట్టి ఎవరికి ఏ క్వశ్చన్స్ ఉన్నా అది ఇమిగ్రేషన్ ప్రాసెస్ లో నాన్ ఇమిగ్రెంటా, ఇమిగ్రెంటా, గ్రీన్ కార్డా, సిటిజన్షిప్పా, ఇన్వెస్టర్ బేస్డ్ గ్రీన్ కార్డ్సా, గోల్డ్ కార్డ్సా? వీటి గురించి మన తెలుగు వాళ్ళకి ఎవరికి కావాలన్నా కూడా మేము ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాం ఆ పర్టికులర్ ట్రాక్ లో ఉన్న వాళ్ళ కోసం.
ఓకే.
ఎందుకంటే కేస్ బై కేస్ చేంజ్ అవుతుంటుంది. సో అంచేత దీన్ని ఈ లైన్ లో మనం తీసుకొని రేపు ఇది ఒక్క కంట్రీకే కాదు, రేపు కెనడా వాళ్ళు welcome చెప్తున్నారు, మిగతా ఆస్ట్రేలియా కంట్రీస్ చెప్తున్నాయి, యూరోపియన్ కంట్రీస్ చెప్తున్నాయి, ఆఫ్రికన్ కంట్రీస్ చెప్తున్నాయి. ఎస్పెషల్లీ ఇప్పుడు కరేబియన్ ఐలాండ్స్, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలా మంది కరేబియన్ ఐలాండ్స్ లో సెటిల్ అవుతారు. ఎందుకు సెటిల్ అవుతారంటే ఆ ఐలాండ్స్ బాగా ట్రాపికల్ వెదర్ ఉంటుంది, అంటే బ్యూటిఫుల్ వెదర్, అంటే ఇయర్ లాంగ్ వాళ్ళకి మంచి వెదర్ ఉంటుంది. అంటే రిటైర్ అయిపోయాక ఇప్పుడు మనకు అమెరికాలో ఏం చెప్తారు, మాకు స్టేట్ ఆఫ్ the aged అని ఫ్లోరిడా స్టేట్ ఉంటుంది. అమెరికాలో majority of the people retire అయ్యాక వాళ్ళు వెళ్ళి ఫ్లోరిడాలో సెటిల్ అవుతారు. ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ అయ్యి ఏం చేస్తున్నారు, ఇంకా ఫ్లోరిడా కంటే కింద కరేబియన్ ఐలాండ్స్ ఉంటాయి. ఐలాండ్స్లలో కూడా చాలా అడ్వాన్స్మెంట్ అవుతుంది. వన్ స్టాప్ టు వాళ్ళ అమెరికాలో ఉన్న సిటీకి, అంటే ఇప్పుడు నేను వాషింగ్టన్ డీసీలో ఉన్నానండి, ఆమె హోమ్ టౌన్ వాషింగ్టన్ డీసీ నుంచి జమైకా వెళ్ళడం నాకు వన్ ఫ్లైట్, ఇక్కడ ఎక్కుతాను జమైకాలో దిగుతాను. సో అంచేత ఏం చేస్తారు, అక్కడ నేను కొద్ది రోజులు ఉంటాను. పోర్టోరికో అని ఉంటుంది, అది అమెరికన్ మెయిన్ ల్యాండ్ లో ఉన్న ప్లేసే, ఐలాండ్ లో కంట్రీ అన్నట్టు.
అంటే విశ్వేశ్వరరెడ్డి గారు, ఇక్కడ ఈ రెడ్ కార్డ్ అంటే మన దీనికి కావచ్చు, ఈ కార్డ్స్ వీటిల్లో గోల్డ్ కార్డ్ కావచ్చు, వీటిల్లో ఎనీ అంటే రెస్ట్రిక్షన్స్ కానీ లేకుంటే ఎగ్జామ్షన్స్ కానీ ఏమన్నా ఉన్నాయండి?
గోల్డ్ కార్డు మీరు ఏ వరి కాకండి, ఎవ్వి ఉండవు. ప్రాసెస్ ఉంటుంది, ప్రొసీజర్ ఉంటుంది, నామ్స్ ఉంటాయి, బ్యాక్గ్రౌండ్ చెక్స్ ఉంటుంది, ఇష్యూయింగ్ ఉంటుంది. సో ఏదైనా వాళ్ళు మీకు అరటిపండు తొక్క తీసి ఎలా పెడతారో మీరు ఎవరికైనా చెప్పండి, uscis.gov అని ఉంటుందండి వెబ్సైట్. అంటే అమెరికా ఎలా చెప్తుందంటే క్లీన్ ఇంగ్లీష్, నీట్ ఇంగ్లీష్ స్పెసిఫైలో ఇది రిక్వైర్మెంట్, ఇది ప్రొసీజరు, ఇది ప్రాసెస్, ఇవి ఇష్యూయింగ్ అథారిటీ. సో అంత బాగా అంటే బ్యాక్గ్రౌండ్ చెక్ కూడా చేస్తారు, ఫింగర్ ప్రింటింగ్ తీసుకుంటారు. అంటే వాళ్ళు లే డౌన్ ఆఫ్ the ఒక ప్రాసెస్ ని చాలా జాగ్రత్తగా చేస్తారు, చాలా అనాలిసిస్ చేస్తారు, చాలా ప్రజెంటబుల్ ఉంటుంది. అంటే కాంప్లెక్సిటీ ఉండదు, కన్ఫ్యూజన్ ఉండదు. ఏదైనా ఉంటే మేము లా ఫర్మ్, మా లాయర్స్ కానీ అటార్నీస్ కానీ మేము గైడ్ చేస్తుంటాం, వాళ్ళకి అడ్వైజ్ చేస్తుంటాము, కౌన్సిల్ చేస్తుంటాము, ఎడ్యుకేట్ చేస్తుంటాము, సెమినార్స్ చేస్తుంటాము, సింపోజిజమ్స్ ఆర్గనైజ్ చేస్తుంటాం. సో ఇంత క్లారిటీ ఉన్న తర్వాత మీకు ఇవాళ గూగుల్ ఒక ఎన్సైక్లోపీడియా కదండి, గూగుల్లో వెళ్తాము, ఏ వచ్చింది ఒక అంటే మీకు క్వశ్చనింగ్ ఎలా క్వశ్చన్ చేసి రిట్రీవ్ చేసుకోగలిగే కేపబిలిటీ ఉందనుకోండి.
True true.
Now ఎంత వెబ్ లో ఎంత కంటెంట్ ఉందండి, you read through it, you are confuse, call us, we are going to give us a great education.
Sir మా దూరదర్శన్ ప్రేక్షకులకి ఫైనల్ కంక్లూజన్ అంటే ఏం చెప్తారు సార్?
తప్పకుండా అందరికీ, మన తెలుగు ప్రేక్షకులందరికీ, కంబైన్డ్ రెండు రాష్ట్రాలు ఉన్న తెలుగు ప్రేక్షకులందరికీ కూడా కన్ఫ్యూజన్ కాకండి, వర్రీ కాకండి. మీకు ఏ క్వశ్చన్ ఉన్నా అప్రోచ్ మీరు తీసుకోండి, అంటే హెల్ప్ తీసుకోండి, ఫస్ట్ ఒపీనియన్ తీసుకోండి, సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, స్ట్రాటజైజ్ చేయండి మీ ప్లాన్. మీరు ఏ ట్రాక్లో వెళ్ళాలనుకుంటున్నారు, స్టూడెంట్కి వెళ్ళాలనుకుంటున్నారా, H1కి వెళ్ళాలనుకుంటున్నారా, గ్రీన్ కార్డ్ వెళ్ళాలనుకుంటున్నారా, గోల్డ్ కార్డ్ వెళ్ళాలనుకుంటున్నారా, EB-5 వెళ్ళాలనుకుంటున్నారా, ఆర్టిస్టులు వెళ్ళాలనుకుంటున్నారా, పెర్ఫార్మర్స్కి వెళ్ళాలనుకుంటున్నారా, మీడియా రకంగా వెళ్ళాలి అంటే ఆల్ఫాబెటికల్ లెటర్లో ఏటీజీలో ప్రతి ఏదో ఒక లెటర్కు ఏదో ఒక వీసా టైప్ ఉంది.
కరెక్ట్.
మీరు ఆ కంట్రీకి వెళ్ళి ఏం చేయాలనుకుంటారు, మీరు ఒక స్ట్రాటజీ చేయండి. We are there to help you. Country లోపలికి వచ్చాక కూడా మేము గైడ్ చేస్తాం. కంట్రీ లోపల law of the land explain చేస్తుంటాం. సో అందరు ఇంటిగ్రేట్ కావాలి. ఆ కంట్రీకి ఏదైతే ఉందో దాన్ని ఒబే చేయాలి. కంట్రీలో ఏదైతే నామ్స్ ఉన్నాయో ఫాలో కావాలి. ఇమ్మిగ్రేషన్ నేషనాలిటీ యాక్ట్కి మనం అబైడ్ అయి ఉండాలి. ఇవి ఉన్నన్ని రోజులు మనల్ని ఎవ్వరు కూడా టచ్ చేయలేరు.
ట్రూ.
అయితే హిస్టారికల్ గా కూడా ఇండియన్స్ అందరు కూడా చాలా జాగ్రత్తగా చాలా పద్ధతిగా మన వాళ్ళంతా ఉంటారు. ఏదో 1-2% 3% ఉన్న వాళ్ళు దానికి కరెక్షన్ ఉంటుంది, దానికి డిపోర్టేషన్ ఉంటుంది, దానికి అరెస్టులు ఉంటాయి.
స్కిల్ ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడూ కూడా గ్లోబల్ ఓపెన్ డోర్స్ అనేవి ఉంటాయి. సో మీరు చెప్పినట్టుగా ఏ దేశానికైతే మనం అక్కడికి వెళ్ళాలనుకుంటున్నామో అక్కడ ఉన్నటువంటి చట్టాలను గౌరవించాలి, అక్కడ ఉన్నటువంటి కల్చర్ని, అక్కడ ఉన్నటువంటి పద్ధతుల్ని అనుసరించాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది. Thank you so much Vishweshwar Reddy గారు, చాలా చక్కని విషయాలు చెప్పారు. Thank you so much Suresh Kochittil గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు.
Thank you very much.
ఇది ఇవాల్టి H1B వీసాల మీద ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ప్రాంతీయ వార్తా విభాగం దూరదర్శన్ యాదగిరి సమర్పణలోని స్పాట్లైట్ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. మరొక కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. నమస్తే.